చెట్టునే తను తనువుగా చేసుకున్న శ్రీ మద్ది ఆంజనేయస్వామి వారి టెంపుల్ని చూద్దాం రారండి. శ్రీ మద్ది ఆంజనేయస్వామి వారి ఖమ్మం జిల్లా జంగారెడ్డిగూడెంలో శ్రీ మద్ది ఆంజనేయస్వామి వారు వెలిసారు.
ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిసారు.
అలాంటి క్షేత్ర దర్శనం మీకోసం. Hi friends, welcome back to our channel Amma kitchen and beauty. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి శ్రీ మద్ది ఆంజనేయస్వామి వారి టెంపుల్ చూసేద్దాం రండి. కోరిన కోరికలు తీర్చే శ్రీ మద్ది ఆంజనేయస్వామి వారి టెంపుల్ని ఒకసారైనా దర్శించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిసినారు.
ఎటువంటి
ఆంజనేయ స్వామివారిని చూసి తరించండి. ఇక్కడ టెంపుల్ వచ్చేసి చాలా విశాలంగా పొలాల మధ్యలో నిర్మించారు. చాలా ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం.
పచ్చటి
పొలాలమయంగా ఈ గుడి నిర్మాణం జరిగింది. ఈ మద్ది ఆంజనేయస్వామి వారు చెట్టులో వెలిసారు. ఆ చెట్టునే గుడి కింద చేసుకుని ఈ స్వామివారు దర్శనమిస్తారు. ఈ టెంపుల్లో ఇక్కడ నక్షత్ర వనములు, రాశి వనములు చాలా బాగా అమర్చి పెట్టారు. నక్షత్ర వనములు వచ్చేసి ట్వంటీ సెవెన్ ఉన్నాయి. ఒక్కో వనముకి ఒక్కో నియం రాసి పెట్టి ఇన్ని ప్రదక్షిణాలని నక్షత్రం రాసిపెట్టి ఇన్ని ప్రదక్షిణాలని రాసి పెట్టారు. మనం ఇవి చేసుకోవడం వల్ల మన గ్రహంలో ఏమైనా దోషాలు ఉంటే అవి పరిపూర్ణంగా పోతాయి. అలాగే రాశి వనములు కూడా ఉన్నాయి. రాశులు వచ్చేసి పన్నెండు రాశులు. ఈ రాశి వనములో మనం ఇన్ని ప్రదక్షిణాలని చేసుకుంటే అక్కడ రాసిపెట్టి ఉంటారు. అంతేకాదండి, ఇక్కడ టెంపుల్లో నిత్య అన్నదానం జరుగుతుంది. అలాగే ఈ మద్ది ఆంజనేయస్వామి వారికి గ్రహ పూజలు, నక్షత్ర పూజలు, రాశి పూజలు జరుగుతూ ఉంటాయి.
నిత్యం
ఇక్కడ ఏదైనా నక్షత్ర దోషం ఉన్న వాళ్ళకి ఇక్కడ పరిహారం కూడా బాగా చేస్తారు.
మీరు కూడా.
ఎప్పుడైనా సరే ఈ మద్ది ఆంజనేయస్వామిని ఒకసారి దర్శించుకోండి. మనకున్న ఈ బిజీ లైఫ్లో ఒకసారైనా ఈ స్వామివారిని దర్శించుకుంటే మనకున్న అన్ని సమస్యలు దూరం అవుతాయి. ఓం శ్రీ ఆంజనేయ స్వామి, మద్ది ఆంజనేయస్వామి. వీడియో పూర్తిగా చూసినందుకు thank you for watching. Bye friends.